శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఎప్పటికీ తోడుండే ఒక్క నేస్తం ఉంటే చాలు. ఇదండి శీర్షిక. ఎప్పటికీ తోడుండే ఒక్క నేస్తం, ఒకే ఒక్క నేస్తం ఉంటే చాలు. చెప్పకనే తెలుసుకునే మనసు, ఒప్పుకున్నా ఓర్చుకునే మనసు, ఎప్పటికీ తోడుండే మనస్సు, తప్పక ప్రియనేస్తానిదే ఆ మనస్సు. తెరలు లేని బంధం, పొరలు ఎరుగని బంధం, అరమరికలు లేని బంధం, మరపురాని స్నేహ బంధం. షరతులేవీ ఉండని కలుషితం కడవరకు కానీ జన్మకు ఒక్కరైనా సరే కమ్మనైన నేస్తం ఉండాలి సుమా. ముందుకు వెడుతూ వెనుతిరిగి చూస్తే చిరునవ్వుతో గెలుపు నీదే డన్ అనే స్నేహం ఒక్కటైనా ఉండాలి సుమా. అలసిపోయిన బ్రతుకులో అన్నీ మరిపించి మరిచేలా చేసి అలరించే స్నేహం ఒక్కటైనా ఉండాలి సుమా. గుర్తురాగానే మనసంతా వెన్నెల పరిచినట్టయ్యే మధురమైన స్నేహం ఒక్కటైనా ఉండాలి కదా. కలతలెన్ని వచ్చినా కలుములెన్ని కరిగినా వెల్లువై వచ్చే వేకువల అల్లుకునే స్నేహం ఒక్కటైనా ఉండాలి సుమా. లోకానికంతా మిత్రుడై శుభం చేకూర్చే నియమంతో క్రమం తప్పక కరుణించే ఆదిత్యునికి అంజలి ఘటిస్తూ శుభోదయ శుభవందనాలతో మన జీవితంలో మనకు తోడుగా ఒక్క స్నేహమైనా ఉండాలి కదా. మీ ప్రియనేస్తం Naarumanchi.